చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్న, కళ్ళల్లో అన్నీ కనబడుతున్నాయి. తెలిసిపోయింది, మొత్తం తెలిసిపోయిందిలే.
ఏం కోపం లేదు.
పొట్టే ఏం చేస్తాను
చికెన్ చికెన్ వండుతాను.
ఇప్పుడు? ఏం చేస్తాను?
ఉల్లిగడ్డలు కొత్తాను. చికెన్లకు ఉల్లిగడ్డలు కొత్తాను.
చికెన్లకు ఉల్లిగడ్డలు కోస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఒకటే.
ఒక ఐదు కిలోల చికెన్ అయితే తెచ్చిన ఫ్రెండ్స్. ఇవాళ ఇద్దరమే తిందామని పోటీ పెట్టుకుందామని ఐదు కిలోల చికెన్ తెచ్చిన. మరి ఇది అండుడు అయితే మస్తు అనిపిస్తుంది చూడండి. వండుతా అంటే మీరు కూడా నేర్చుకోండి ఐదు కిలోల చికెన్ ఎట్లా వండుతారు అనేది, ఎన్ని మసాలాలు పడతాయి, ఎట్లా ఎంతసేపు ఉడికిచ్చుడు, ఎన్ని గంటలు అవుతుంది, అది మేము ఎట్లా తింటాం, ఈ ఉల్లిగడ్డ సరిపోతుందా, మిర్చి సరిపోతుందా ఐదు కిలోల చికెన్కు? ఏం నవ్వుతున్నావు? ఐదు కిలోల చికెన్కు సరిపోతుందా ఇది మరి? మరి చికెన్ అయితే చూపెడతాం. ఒక పది లెగ్ పీసులు అయితే ఉన్నాయి అందులో. ఇక పోటీ అయితే మరి బీభత్సంగా ఉంటుంది పోటీ, చూడండి. ఇక చికెన్ అయితే చూపిస్తున్నా. ఏంటి ఈడు ఐదు కిలోల చికెన్ అని ఈ చిన్న బేషన్లో ఇంతంత చికెన్ చూపిస్తున్నాడు అనుకుంటున్నారా? ఐదు కిలోల చికెన్ కాదండి, మా రేంజ్ ఓ పావు కిలోనే. ఇక పావు కిలో తెచ్చుకున్నాం ఫ్రెండ్స్. పావు కిలో తెచ్చుకొని ఇద్దరం తింటాను. ఇక కొంచెం బడాయి కొట్టినా కానీ ఏమనుకోకండి, కొంచెం మంచిగానే కామెంట్ అయితే పెట్టండి, మంచి కామెంటు. తిట్టుకోకండి. ఐదు కేజీలు అన్న ఎంతసేపు ఉడుకుడు అది ఇది అన్న అని మనసులో ఏం పెట్టుకోకండి ఫ్రెండ్స్. ఇంతంతనే మన రేంజ్ పావు కిలో, అందుకే తెచ్చుకొని ఓ పావు కిలో మందం రెండు ఉల్లిగడ్డలు, రెండు మిర్చీలు. ఇక మా ఆవిడ కోస్తుంది.
చెమటలు పెడతాను.
చెమటలు బాగా పెడుతున్నాయి అట, ఎవరన్నా నచ్చి తుడుస్తారా? ఇక అద్దులేండి, ఆమెనే తుడుచుకుంటుంది.
దూరం కెమెరా మూతిలో పెడతావు.
ఇక మూతిలో పెడతాను అంటుంది, చెమటలు పట్టుతున్నాయి అని. కొంచెం మంచిగా కనబడన్నట.
ఎప్పుడు ఎప్పుడు ముఖం మీద ఇట్లా పెడతాడు, ఇట్లా.
మరి ఆమె ఒక్క ఆమె పడాలని అంటది ఫ్రెండ్స్, అందుకే అట్లా తీస్తా.
ఈ కటోరి ఒక్క ఆమె ఒక్క ఆమె అందుకే కెమెరా కొన్నాం ఈ కటోరి.
ఏం కావాలి ఇదా? చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్నా, నీ మాటలన్నీ తెలుస్తున్నాయి నాకు. కానీ మరి ఇలా అడ్డ మీదకి పోయినా, అడ్డ మీదకి పోతే పని దొరకలేదు. ఇక వచ్చిన సపరేట్గా ఇంతకుముందే. ఇప్పుడు ఇక పన్నెండు అవుతుంది టైము.
ఇగో నీళ్ళు కాగబెట్టుకుంటానా ఫ్రెండ్స్, స్నానం చేయాలి. ఇగో రెండు మిర్చీలు అంటే ఒకటే మిర్చి రెండుగా కట్ చేసింది, రెండు మిర్చిలు కూడా కాదు. ఇక పావు కిలోకి ఎంత సరిపోతుంది ఫ్రెండ్స్ చికెన్? ఇప్పుడు ఏం కడుగుతావు? ఈ వాటర్ ఎందుకు?
చెప్తా. ఎవరు?
స్టవ్ అయితే వెలిగిస్తుంది ఫ్రెండ్స్, స్టవ్ వెలిగించింది. ఆయిల్ పోస్తావా ఇప్పుడు? కొన్ని వాటర్ ఉన్నాయా అందులో?
కొన్ని వాటర్ ఉన్నాయి, అవి ఇంకిపోవాలి. ఇక మటన్ తెచ్చుకునే అంత లేదు కానీ ఎప్పుడు చికెన్ అవుతుంది ఫ్రెండ్స్ మా ఇంట్లో. అంటే ఎప్పుడు అనంటే ఇప్పుడు మనం తినక నెల రోజులు అవుతుంది కదా. నెల కాలేదా? నెల కాలే చికెన్ తినక మన ఇంట్లో ఇక్కడ.
ఏంటిది అది? ఇప్పుడు మేము చికెన్ తినక నెల రోజులు అవుతుంది ఫ్రెండ్స్.
అంటే మనం అక్కడ తిన్నాం మామూలు ఇంటికాడ.
వీళ్ళు అమ్మోళ్ళ ఇంటికాడ తిన్నాం కానీ మా ఇంటికాడ తెచ్చుకొని తినలేదు ఇంతవరకు, నెల అవుతుంది. ఆయిల్ అయితే వస్తుంది చూడండి.
ఇది ఇది నిన్న బజ్జీలు వేసిన ఆయిల్ ఫ్రెండ్స్ మిగిలింది. ఓ అమ్మా
ఇక వేడి దాంట్లో నీళ్ళ వేసింది, అదేమో అట్లా పొంగుతుంది చూడండి.
కాదే నూనె బాగా కాలింది.
అవి మరి అందుకే చూడు తొందర అంటే చూస్తలేవు.
అమ్మా
ఇగో వేడి వేడి అది వచ్చి పడుతున్నాయి చుక్కలు నూనె.
నూనె బాగా కాలింది.
అవునా, అందుకే స్టవ్ కూడా బంద్ చేసింది భయపడి. ఉల్లిగడ్డలు మిక్స్ చేసింది ఒకటేసారి. ఏం
గంటే నీ చేతికి చేతి ఇగో ఇగో ఇట్లా వచ్చింది ఎంత కర్రగా.
కార్యమా మరి ఏ కోడిదో?
అది కత్తిపీట ఏదే? కత్తిపీట ఏడ పెట్టావు? ఆనే పెట్టచ్చినావా?
అయ్యో అన్నీ ఉన్నట్టుంది.
తీసుకురా పోయి కట్ చేసేద్దాం ఇట్లా తినద్దు.
కత్తిపీటతో కడిగేసిన ఫ్రెండ్స్, కార్యం కడిగన్నట. మళ్ళీ బయటికి వెళ్ళి తీసుకొస్తా. ఇన్నే మర్చిపోయినా బయట. అయ్యయ్యో పంపిప్పి మర్చిపోయినా ఫ్రెండ్స్. అమ్మో మొత్తం నీళ్ళు అయ్యేటి ఇప్పుడు.
ఏమైంది?
పంపిప్పిన
అయ్యో అవునా,
ఇప్పి అట్నే వచ్చిన. ఇప్పుడు ఎంత ఏమవుతుంది?
రాత్రి కూడా అట్లనే ఉంది కావచ్చు అసలు.
లేదు, రాత్రి అట్లుంటే ఇప్పుడు చేయకపోనా?
కాదు రాత్రి రాలే కదా నాని, నువ్వు వేసి వచ్చినాక
ఎవరిది ఎక్కడిప్పుందో మరి.
అదే అంటాను.
కడిగేస్తావా?
ఇట్లా వచ్చింది.
నల్లది కడిగి కొంచెం కారేమో నల్లగా వచ్చింది. నా నల్లగా వచ్చిన కాడ కడిగేద్దామని కడిగేస్తుంది.
మంచి కట్ మంచిగా తినాలి కదా, అది మంచిదో చెడ్డదో కట్ చేసుకుంటే.
చికెన్ అయితే వేస్తుంది ఫ్రెండ్స్, చూడండి.
ఇగో నువ్వు ఇలా గిది కూడా తీయలే, దీన్ని దొబ్బ అంటారు.
అవునా, నాకు తెలియదు అది.
ఉంటే దగ్గర
నేను చికెన్ ఎప్పుడు కడిగేయలే ఫ్రెండ్స్, నాకు తెలియదు. మా ఆవిడ పొతం బాగా చేస్తుంది, అందుకే తెలుసు. చికెన్ అయితే అందులో వేసింది చూడండి, చూపిస్తా.
తర్వాత వేయాలి.
తర్వాత ఏం చేసుడు?
తర్వాత అల్లం వేయాలి. అల్లం పసుపు కొంచెం ఇది నూనెలో బాగా వేగాలి బుజ్జి, అప్పుడు టేస్ట్ వస్తుంది.
అల్లమా?
వేగిన తర్వాత అల్లమును ఉప్పు పసుపు వేసేసి తర్వాత కారం టమాటా వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత మసాలాలు కంప్లీట్.
అయితే ఫ్రెండ్స్ అల్లమును పసుపు అవన్నీ వేసుకోవాలి. కొంచెం చికెన్ వేగేదాకా ఆగాలి. వేగుతుంది చికెను.
అమ్మ తండ్రి భగవంతా,
ఏమైందండి, జలుబు అయిందా? మరి తుమ్ములా? నాకైతే మొన్న వారం నుంచి తుమ్ములు, దగ్గులు, జలుబు చెప్పినా కదా ఫ్రెండ్స్. ఒక ట్యాంకులు కడగడానికి పోతే అందులో బ్లీచింగ్ పౌడర్ వేసి అప్పుడు అది రుద్దే వరకు బ్లీచింగ్ పౌడర్ గ్యా అది అదేంటిది ఘాటు ఘాటు మొత్తం ముక్కులో పోయి చీముడు, దగ్గు, జలుబు, మొత్తం తుమ్ములు ఆగమాగమైంది. అయినా మూడు ట్యాంకులు అట్నే కడిగి మొస తీసుకుంటా రుద్దుకుంటా బయటకు వచ్చుకుంటా మొస తీసుకుంటా మళ్ళీ పోయి లోపల రుద్ది నీళ్ళు ఎత్తుకుంటా మళ్ళీ వారబోసుకుంటా.
ఘోరం అయింది.
ఒకసారి నీళ్ళు ఎత్తిన వాళ్ళే మళ్ళీ బయటకు వచ్చి మొస తీసుకొని మళ్ళీ పోయి మళ్ళీ అట్లా ఒక మూడు నాలుగు గంటలు అయింది కడిగే వరకు.
మస్తు కష్టం అయింది.
మొత్తం దూల తీరిపోయింది నాకు. ఇంకోసారి అట్లాంటి పనికి పోవద్దని అంటే చాలా కష్టమైంది. ఇక గట్నే అయింది. అందులో ట్యాంకులో దిగాలి కదా, కూర్చొని మళ్ళీ ఎత్తాలి కదా ఫ్రెండ్స్. మోకాళ్ళు, కాళ్ళు నొచ్చుడు, అరికాళ్ళు, మోకాళ్ళు.
ఏమైనా కష్టము చేస్తేనే తెలుస్తుంది. నువ్వెంత కష్టపడ్డావో దాన్ని. ఉప్పు
ఉప్పు పడేస్తుంది కొంచెం నా ముఖాన పడేసినట్టు ఆ కూరలు కూడా పడేస్తుంది చూడండి.
ఉప్పు, పసుపు,
ఉప్పు తర్వాత పసుపు ఎత్తుంది. ఎంత చికెన్ చిటికడా,
ఏ కాదు సరిపోయేంత పసుపు, అల్లం.
తర్వాత అల్లం.
అల్లం అయిపోతుంది ఇంకా. అల్లం ఇగో డబ్బా
ఇవి అల్లం అయిపోతుంది, కొంచెం అల్లం ఉంటే వేయండి ఫ్రెండ్స్ ఎవరైనా.
బాగా అయిపోతుంది.
బాగా పట్టదట, మళ్ళీ ఇస్తుంది. బల్బు ఎట్లున్నాయి, చెంచాతోనే వేయక డబ్బాతోనే మొత్తం ఎత్తుంది.
డబ్బాలు అయిపోయింది. ఇక దేంట్లోకి వాడడం అవసరం లేదు, చికెన్ కాబట్టి అట్లా వేసేసి.
కానీ ఈ ఐదు కిలోల చికెన్ ఎన్ని రోజులు తినడో ఏమో, నాకైతే అయిపోతుందో అయిపోదో. ఎవరినన్నా పిలుద్దామా, ఎవరికన్నా ఇద్దామా అనిపిస్తుంది. ఈ ఐదు కిలోల చికెను సరిపోతుందో సరిపోదో. ఇప్పుడు ఏంటి కారం ఎత్తానవా? కొంచెము కారం అయితే ఎత్తుంది. అయితే ఈ పది ముక్కలకు కొంచెము నీళ్ళు పోసుకోవాలి, గ్రేవీగా ఉంటేనే కూర మంచిగా సరిపోతుంది ఇద్దరికి. దించి కొడితే పది ముక్కలు కూడా లేవు చూడండి. ఇక కారం అయితే ఎత్తుంది, గొడ్డు కారము మరి సరిపోవాలని కొన్ని నీళ్ళు అయితే పోసి గ్రేవీ లాగా చేస్తుంది. అప్పుడైతేనే ఇద్దరికి సరిపోతుంది పావు కిలో కూర. ఈ సాయంత్రానికి కూడా కావాలి, రెండు రెండు ముక్కలు వేసుకొని తింటాం. ఇక ఏం చేస్తాం మరి. ఇంకొంచెం ఎత్తాను కారం. కూరనైతే కూరను తెల్ల కూరను ఎర్రనైతే ఎత్తుంది, ఎట్లుంటుందో ఏమో.
ఇక కొంచెం ఛాయనైతే వేడి చేస్తుంది. ఈ ఇద్దరి సరిపోయేంత రెండు గ్లాసుల ఛాయ్ ఉన్నది. అది తాగి మళ్ళీ ఒక పాల ప్యాకెట్ పోవాలి. నాలుగు గంటలకు మళ్ళీ తాగాలి. డ్యూటీలా ఉన్నది ఛాయ్ తాగుడైతే. పొద్దున ఒక పాల ప్యాకెట్, సాయంత్రం ఒక పాల ప్యాకెట్, రాత్రి తాగుద్ది అయితే మళ్ళీ ఒక పాల ప్యాకెట్, మొత్తం ముప్పై రూపాయలు. ఒక్కొక్కటి పది పది రూపాయలు. అప్పుడప్పుడు సరిపోకపోతే పదిహేను రూపాయలు.
ఎప్పుడు అన్న బుజ్జి, ఎప్పుడు అన్న ఒక్కసారి తెస్తావు అట్లా.
అంటే అదే ఎప్పుడన్నా చెప్తాను, ఎప్పుడన్నా. ఛాయ్ వేడవుతుంది ఫ్రెండ్స్,
కూర ఉడుకుతుంది, చాయ్ వేడి అవుతుంది. ఇప్పుడు కొన్ని బియ్యం పెడతా.
కూర ఉడుకుతుంది, ఛాయ్ వేడవుతుంది. ఇప్పుడు కొన్ని బియ్యం పెడతా అని మా ఆవిడ అంటుంది. అవునా? అంతేనా? అంతేగా అంతేగా.
అంతే అంతే అంతే.
పెళ్ళాన్ని కంట్రోల్ చేసుడు మాకు మస్తు ఎరికే. చూసినా ఊ అంటే అక్కడ గద్దరిస్తే ఆవిడ దూరం ఉరుకుతుంది. అగ్గో ఓ ఉత్సవ పోసుకుంటా. భయం లేదు. చాయ్ వే. దడుచుకొని ఛాయ్ పోతుంది దెబ్బకు. అట్ అట్లుంటుంది మనతోని.
చాయ్ బాగా ఏం లేదు, కొంచెం ఉంది.
పెళ్ళాన్ని కంట్రోల్ చేసిన నాకు మస్తు ఎరికే. ఈ ఛాయ్ని అయితే తాగుతాను ఫ్రెండ్స్, ఆవిడ కూడా తాగుతుంది. మస్తున్న ఛాయ్. మసాలాలు పడతావా?
మసాలా నేను దంచుకుంటా, పట్టుడు ఏం లేదు, కానీ కొన్ని వాటర్ కావాలి నాకు. ఎందుకు తినులే ఏమో వీటికి. ఎన్ని చేసిందే, ఎన్ని చేసింది? వంద రూపాయలకి ఎన్ని వస్తాయి? ఎనిమిది వస్తాయి.
ఫోన్ మాట్లాడుకుంటా వేడిగంజి పట్టుకుంటుంది.
సరే సరే.
చూస్తా తీయే, అత్త అత్తలే పోతలేదు కానీ. సరే ఉంటాను. సరే బాయ్.
మా అత్తమ్మ ఫోన్ చేసింది, మాట్లాడుతుంది మా ఆవిడ. బియ్యం కడుక్కుంటా మెడలు ఇరిగిన దాని లెక్క సెల్లు పెట్టుకొని <laughs> బియ్యం కడుక్కుంటా మాట్లాడుతుంది. మా అత్తమ్మనేమో అప్పటికి రండి ఇప్పటికి రండి అని
కాదే, మా మరదల పేరు శృతి, శృతి ఫోన్ చేసింది.
మా బామ్మర్ది భార్య.
అయితే మాట్లాడినా అయిపోయింది. మా అమ్మ మాట్లాడుతుంది.
బియ్యం అయితే పెట్టింది. చికెన్ అయిందా? దింపినావు మరి?
ఆహా లేదు, ఇగో ఇది దంచుతాన్నా
మరి దాంచు.
మసాలా,
ఏమేమి వేసినావు అందులో? లవంగాలు
లవంగాలు, చెక్క, యాలకులు, ఇంకా ఎల్లి ఎల్లిపాయ.
లవంగాలు యాలకులు, దాల్చిన చెక్క, ఎల్లిపాయ వేసి దంచి అదే మసాలా నాట చికెన్లో వేస్తుంది.
అంటే వేరే మసాలా కూడా చేస్తా కానీ అది
వేరే కూడా వేసుకోవచ్చు. అది గసాల కుడుక అవన్నీ, ఇదొక మసాలా అదొక మసాలా, గసాల కుడుక,
గసాల గసాల కుడుక, ఇంకా బాదం, ఇవన్నీ మిక్సీ పట్టయితే సూపర్ ఉంటుంది.
బాదం.
కానీ మన దగ్గర లేవు ఇప్పుడు.
అవునవును, మన దగ్గర లేవు కదా, అందుకే ఇదంతా.
ఇంకొకటి కొత్తిమీర ఏది లోపల పెట్టినావా?
ఒక్కడుంది.
ఇటు కొత్తిమీర చించాలి.
రివ్వున ఎగిరే చిలక నువ్వు చికెను వండుతున్నావా. కొత్తిమీర ఇది నిన్నటి దానే
నిన్న నువ్వు తెస్తే నేను దాచిపెట్టినా, ఇంతగానం ఎందుకు వేసుడాని.
మంచిగా పచ్చగా ఉన్నది కొత్తిమీర అయితే, కొంచెం ఎర్రెర్రగా కూడా ఉంది. ఎందుకు అబద్ధం చెప్పాలి,
అబద్ధమే ఉన్నది, కనబడతాయి కదా వీడియోలో, కనబడతలేదా మరి?
ఏ కనబడుతుంది. తెంపుతానా?
పాపం మా ఆయన వీడియో తీస్తాడు ఫ్రెండ్స్, కష్టపడతాండు. ఈ వీడియోలు తీయడం అంటే చాలా కష్టం. యూట్యూబ్ అని అంటాం కానీ మస్తు దీన్ని మెయింటైన్ చేయడం అయితే చాలా కష్టము.
ఇక డ్యూటీ లాగా చేస్తున్నాం అన్నట్టు మిమ్మల్ని ఆనందపరచడానికి డైలీ లాగైతే, అంటే ఎప్పుడు ఏం చేస్తాం అనేది మా గురించి తెలియదు.
ఇక అన్నం అయితే పొంగుకొచ్చింది చూడండి.
సరిపోతుంది, ఇది దాచి పెడతాం. చూపెడతాను కొత్తిమీర.
కొత్తిమీరనైతే వేసింది, ఇక కలుపుతుంది చూడండి. ఇప్పుడు ఇక మసాలాలు వేయబోతుంది. ఇప్పటిదాకా దంచిన యాలకులు, దాల్చిన చెక్క, లవంగాలు, ఎల్లిపాయ. ఫ్రెండ్స్, మా ఐదు కిలోల కూర అయితే రెడీ అయింది. ఎవరైనా ఫ్రీగా పనికి పోకుండా ఇంటికాడ ఉంటే ఇప్పుడైతే ఇవాళనైతే మా ఇంటికి రండి, తినేద్దాం, మొత్తం పండుగ చేసుకుందాం.
ఓకే ఫ్రెండ్స్, మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Okay, bye friends.
Friends, మా ఆవిడ చెప్పింది వినవాళ్ళే కావచ్చు, మళ్ళీ చెప్తా నేను. ప్లీజ్ ఫ్రెండ్స్, ప్లీజ్ లైక్ అయితే కొట్టండి, షేర్ అయితే చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పైన గంట ఉంటే దాన్ని అయితే గట్టిగా కొట్టండి friends, please friends, please friends. మా ఆవిడ ఎట్లా అవుతుంది చూడండి. ఇప్పుడు మళ్ళీ చెప్తాండు, నేను చెప్పినా కానీ మళ్ళీ మళ్ళీ చెప్తాండు. ఎదవా దున్నపోతా అడ్డగాడిద అనుకుంటుంది మనసులో. చూస్తున్నా, అన్నీ అబ్జర్వ్ చేస్తున్న, కళ్ళల్లో అన్నీ కనబడుతున్నాయి. తెలిసిపోయింది, మొత్తం తెలిసిపోయిందిలే, తెలిసిపోయిందిలే.
ఏం కోపం లేదు నీకు. Cut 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 cut.